హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ వీడియోలో నేను ఒక ఆట అయితే చూపించాలనుకుంటున్నాను. నా చిన్నప్పటి ఆట, పాతకాలం ఆట అని కూడా అనొచ్చు. అదేంటంటే కచ్చకాయలు. ఈ ఆట గురించి మీకు తెలుసా? తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఈ kacchakayalaata 5 కాయలతో ఆడొచ్చు, అలాగే 7 కాయలతో కూడా ఆడొచ్చు. నేనైతే 5 కాయలతో ఆడి చూపిస్తాను. ఈ ఆట టైంపాస్కే కాదు, దీనివల్ల మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే ఈ ఆట ఆడేటప్పుడు నెక్ ఎక్సర్సైజ్ అవుతుంది, ఐస్కి హ్యాండ్కి కోఆర్డినేషన్ బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. నా చిన్నప్పుడు స్కూల్లో ఇంటర్వెల్ టైంలో వరండాలో కూర్చొని అందరం ఆడుకునే వాళ్ళం ఈ కచ్చకాయలు. ఆ మెమొరీస్ అయితే నాకు ఇంకా గుర్తున్నాయి. ఇప్పుడైతే గేమ్ ఎలా ఆడాలో చూపిస్తాను, పదండి. ఈ కచ్చకాయల ఆటని ఒక్కరు కానీ ఇద్దరు కానీ అంతకంటే ఎక్కువ మంది కూడా ఆడొచ్చు. ఒక్క చేతితో ఆడొచ్చు, రెండు చేతులతో కూడా ఆడొచ్చు. మన ఆపోజిట్ పర్సన్ చెప్పేదాన్ని బట్టి ఒక చేయి యూజ్ చేయాలా, రెండు చేతులు యూజ్ చేయాలా అనేది ఉంటుంది. నేను ఒక్క చేయితో ఎలా ఆడాలో చూపిస్తాను. గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. దీన్ని అయితే ఒకటంటాలు అంటారు. కనిపించట్లే. ఒక కాయ తీసుకొని దీన్ని పైకి ఎగిరేసాక అది ఈ కాయ మన చేతిలోకి వచ్చేలోపు ఈ కాయను మనం తీసుకోవాలన్నమాట. అది ఎలాగో చూడండి, ఎగిరేస్తున్నాను. ఒక్క చేత్తో అన్నాను కదా, ఒక్క చేత్తో ఆడి చూపిస్తున్నా. ఇప్పుడు రెండంటాలు, రెండు తీసుకోవాలి. ఇందాక ఒక్కొక్కటి తీసుకున్నాను కదా, ఇప్పుడు రెండంటాలు. ఇప్పుడు మూడంటాలు. ఇది కుప్పి అంటారు, దీన్ని కుప్పి అంటారు. ఇది పెద్ద కుప్పి. ఇది పోస్మంటాలు అంటారు, లేదా సూర్నీళ్ళు కూడా అంటారు దీన్ని. ఈ కాయకి మనం పట్టుకునేటప్పుడు వేరే కాయకి టచ్ అవ్వకూడదు. టచ్ అయిందంటే గేమ్ ఓవర్, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళు ఆడతారనమాట. బండి ఇప్పుడు బండి ఇలా గీత గీసుకొని ఇలా పెట్టిన తర్వాత ఇలా పెట్టొచ్చు, ఇలా కూడా పెట్టొచ్చు. నేనైతే ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ 5 కాయల్లో ఏదైనా సెలెక్ట్ చేయొచ్చు. మన ఆపోజిట్ పర్సన్ చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఇది ముందుంది కాబట్టి మనం తోసినప్పుడు తగులుతుందని ఖచ్చితంగా ఇదే చెప్తారు, ముందుదే. అందుకని ఇది చెప్పారనుకోండి, ఇవి 3 కాయలు ఉంటాయి కదా, ఒక కాయ తీసుకొని పైకి ఎగిరేస్తాం కదా, ఈ 3 కాయలు ఫస్ట్ లోపలికి పంపించాలి, తర్వాత లాస్ట్లో ఇది పంపించాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఆడతాను చూడండి. ఇది కదలొద్దు, కదలకుండా ఆడాలి.
చూసారా, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కత్తెర. దీన్ని కత్తెర అంటారు. ఇందులో ఏదైనా ఒక కాయ చెప్తారు ఆపోజిట్ పర్సన్, అదే మనం పట్టుకోవాలి. కాయలు పడేసి ఆ కాయనే పట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇది పడిపోకుండా ఈ వేళ్ళ మధ్యలో విరికించుకోవాలి, లేకుంటే పడిపోతుంది. ఇవన్నీ తీసుకొని ఇలా ఆడాలి. ఆడిన తర్వాత నెక్స్ట్ ఇది లాస్ట్. ఇది దీన్ని మేము దుసుడు అంటాం. ఇలా వేసుకోవాలి. ఈ 5 కాయలు దుస్సామంటే 50 పాయింట్స్ వస్తాయి. ఇవి పడిపోకుండా చూసుకోవాలి. పడిపోయిందంటే ఆట అయిపోయినట్టే, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇదిగో 5 దుస్సాను కదా, 50 పాయింట్స్ వచ్చినట్టే. అలాగే మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఫస్ట్ నుంచి మళ్ళీ ఇలాగే స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా ఈ గేము? ఈ గేమ్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఈ జనరేషన్లో పిల్లలకైతే ఈ గేమ్ గురించి తెలియదు కదా, మీ పిల్లలకు కూడా నేర్పించండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends, thank you for watching.